Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈ రోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. జనరల్గా చాలామంది రసంలో కానీ సాంబార్లో కానీ ఏమైనా నంజుకొని తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. నాకైతే తప్పకుండా సాంబార్ చేసినా రసం చేసినా కంపల్సరీగా ఏమైనా నంజుకొని తినడానికి చాలా ఇష్టం. అంటే ఇలా క్రిస్పీగా జనరల్గా పాపడ్స్ అవి అయితే ఎక్కువగా తింటూ ఉంటారు కదా, నేనైతే saggubiyyam vadiyaలను అయితే ఇంకా ఇష్టంగా తింటాను. ఇవి చాలా బాగుంటాయి. ఈ పండగ సీజన్లో అయితే మా సైడ్ తప్పకుండా saggubiyyam vadiyalu అయితే తప్పకుండా చేస్తారు. అందుకని చెప్పేసి మేము కూడా చేసాము. ఈ saggubiyyam vadiyalu చాలా క్రంచీగా క్రిస్పీగా సాంబార్ రైస్లోకనే కాదు, రసం రైస్లోకనే కాదు, నార్మల్గా మనం స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు, తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఎందుకంటే ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, సగ్గుబియ్యాన్ని అయితే ఒక రెండు గ్లాసులు ఫోర్ అవర్స్ అయితే సోక్ చేసుకుంటున్నాను. ఫోర్ అవర్స్ సోక్ చేసుకోవటం వల్ల మనకి చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. లేదు సోక్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని అనుకునేటప్పుడు డైరెక్ట్గానే ఉడికించుకోవచ్చు, కాకపోతే చాలా టైం పట్టేస్తుంది. అందుకని చెప్పేసి నేనైతే సోక్ చేసుకున్నాను. ఇలా చూసారు కదా, బాగా నానిపోయాయి. వీటిని ఉడికించుకోవటమే. ఇలా నేను పెద్దగా ఉండేవి తీసుకున్నాను, చిన్నగా ఉండేవైనా తీసుకోవచ్చు. టేస్ట్లో అయితే ఏమీ డిఫరెన్స్ ఉండదు. కాకపోతే మనం వడియం వేగిన తర్వాత అయితే పెద్ద పెద్దగా ఇలా కనిపిస్తాయి అన్నమాట, ముత్యాల్లాగా మనకి తినటానికి చూడటానికి బాగుంటుంది అంతే. అలాగే కారం కోసం ఇక్కడ చూస్తున్నారు కదా, చిట్టి మిరపకాయలు అంటాము వీటిని, మేమైతే చీమ మిరపకాయలు అంటాము. చాలా చిన్నగా ఉంటాయి, అలాగే కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి లేకపోతే నార్మల్ మిరపకాయలైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే చిట్టిమిర్చి అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇలా పేస్ట్గా చేసుకున్నాను. ఇంకా ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇక్కడ వాటర్ అయితే రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, దానికే ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే సోక్ చేసుకున్నాం కాబట్టి. లేదు సోక్ చేసుకోకుండా డైరెక్ట్గా మనం సగ్గుబియ్యం వేసేస్తున్నాము అని అంటే ఒక గ్లాస్కి ఎనిమిది గ్లాసుల నీళ్ళు అయితే పడతాయి. ఇప్పుడు వాటర్ అయితే మరిగిన తర్వాత ఇలా మనం ఆల్రెడీ సోక్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి బాగా ఉడకనివ్వాలి. ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఇందులో మొత్తంగా వేసేయటమే అంతే. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఉడకాలి, ట్రాన్స్పరెంట్గా అయితే వచ్చేయాలన్నమాట. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అంటే మనకి ఎంత ఉప్పు సరిపోతుంది అనే దాన్ని బట్టి వేసుకోవాలి. మరి ఎక్కువగా ఉప్పు కొంచెం ఎక్కువైనా కూడా టేస్ట్ అయితే బాగోదు. చూసారు కదా, ఇలా చక్కగా ఉడికిపోయి మనకి సగ్గుబియ్యం అయితే చక్కగా పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా బాగా ఉడికిపోయాయి కదా, వీటిలో ఒక కప్పు నువ్వులను అయితే వేసుకుంటున్నాను. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల మనకి మనం తింటున్నప్పుడు అక్కడక్కడ నువ్వులు తగులుతూ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. నువ్వులు తప్పకుండా వేసుకోవాలి. ఇలా బాగా ఉండలేమి కట్టకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు.
మనం వడియాలు వేసుకోవటానికి కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం చిక్కగా రావాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా సైడ్కి పెట్టేస్తే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా చిక్కబడిపోతుంది అనమాట. అప్పుడు బయట ఎండలో మంచమైనా ఏదైనా వేసుకొని దానిపైన ఇలా ఒక కవర్ వేసుకొని వడియాల్లాగా ఒక గరిటతో ఇలా వేస్తూ ఉంటే మనకి వడియాలు మనకి కావాల్సిన సైజులో వేసుకోవటమే అంతే. చూసారు కదా, నువ్వులు ఎంచక్క కనిపిస్తున్నాయి. అలాగే మనం సగ్గుబియ్యం పెద్దవి వేయటం వల్ల గింజల్లాగా పైకి కనిపిస్తున్నాయి కదా. ఇవి రెండు రోజులు మంచి ఎండలో బాగా ఎండితే గనక వడియాలు బాగుంటాయి. ఎండ ఎక్కువగా లేకపోతే మనకి బ్రేక్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. వడియాల మధ్యలో బ్రేక్స్ అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా వడియాలన్నీ వేసుకున్న తర్వాత చూసారు కదా, వడియాలన్నింటిని చక్కగా వేసుకొని మంచి ఎండలో అయితే ఎండబెడుతున్నాను. ఎండ తక్కువగా ఉంటే మాత్రం అసలు వడియాలు వేయాలనే ఆలోచన కూడా పెట్టుకోవద్దు, ఎందుకంటే పాడైపోతాయి అన్నమాట, అస్సలు బాగా రావు. ఇలా అయిన తర్వాత వడియాలు ఒక రెండు రోజులు బాగా ఎండిపోవాలి. ఒక రోజు బాగా ఎండిపోయిన తర్వాత మనం అంటే ఫ్లిప్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత రెండో వైపు కూడా చక్కగా ఎండిపోతే ఇక్కడ నేనైతే ఫ్లిప్ చేసుకున్నాను. కొన్నింటికి నేను పెట్టిన తర్వాత ఎండ కొంచెం అంటే ఫస్ట్ ఎండ బాగా ఉండింది, తర్వాత ఎండ అనేది తగ్గిందనమాట. చూసారు కదా, మధ్యలో కొన్ని బ్రేక్స్ అయితే వచ్చేసాయి. అలా బ్రేక్స్ వచ్చేస్తాయి. ఎండ ఎక్కువగా ఉంటేనే మంచిగా ఉంటాయి. ఇవి థర్డ్ డే అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటిని ఎండిపోయిన తర్వాత రెండు రోజులు ఎండిన తర్వాత థర్డ్ డేకి అయితే ఇంకొంచెం పచ్చిగానే ఉన్నాయి. అదే అందుకనే ఎండ ఎక్కువగా ఉండాలని మరీ మరీ చెప్తున్నాను. మనం వేసిన తర్వాత మళ్ళీ మబ్బు పట్టినా ఏమైనా కూడా పాడైపోతాయి వడియాలు అనేవి. ఇలా చూసారు కదా, బ్రేక్ వచ్చేసింది, అంటే మంచిగా ఎండలేదనమాట. అదనమాట. ఇప్పుడు థర్డ్ డేకి అయితే ఇలా ఎండిపోయాయి. సాయంత్రానికి అంటే ఈవినింగ్ కల్లా చక్కగా అన్నీ ఎండిపోయి మూడో రోజుకైతే వడియాలు ప్రిపేర్ అయిపోయాయి అనమాట. ఇలా ఎండిన వడియాల్ని మనం డీప్ ఫ్రై చేసుకొని తినొచ్చు, స్నాక్స్ లాగా కానీ, లేదంటే సాంబార్ రైస్లోకి, లేదంటే రసం రైస్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. చూసారు కదా, సాయంత్రం అయ్యేసరికి ఇలా చక్కగా ఇంత బాగా ఎండిపోయాయి అనమాట. ట్రాన్స్పరెంట్గా వచ్చేసాయి కదా. ఇలా ఎండిపోవాలి. ఇలా ఎండిపోతేనే మనకు బాగుంటాయి అనమాట. బాగా ఎండిన తర్వాత మాత్రమే మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. లేదనంటే అస్సలు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది.
చూసారు కదా, saggubiyyam vadiyalu అయితే డీప్ ఫ్రైకి రెడీ అయిపోయాయి. నేనైతే వేయించుకొని ఫస్ట్ డేనే వెంట వెంటనే మా పిల్లలకైతే ఇచ్చాను. చాలా ఇష్టం అనమాట మా పిల్లలకి. అలాగే నాకు కూడా సాంబార్ రైస్లోకి చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే షేర్ చేసుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకే మొదటిగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.